Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మోనికా. ఈరోజు మనం ఒక స్పెషల్ ప్లేస్లో ఉన్నాము. చాలా మందికి బుక్స్ చదవడం అంటే, రియాలిటీస్ గురించి తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మనం ఎక్కడున్నామంటే anvikshiki publishers వాళ్ళ బుక్ ప్లేస్లో ఉన్నాము. వీళ్ళు చాలా చాలా బుక్స్ రాయడం కానీ, రియాలిటీస్ని తెలియచేయడం కానీ, రీసెంట్గా కూడా బ్రహ్మానందం గారి ఆయన మీద ఒక బుక్ని కూడా రిలీజ్ చేశారు. సో వాళ్ళ దగ్గర ఉన్నాము. ఈ బుక్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది ఫిబ్రవరి 9th నుంచి 19th వరకు హైదరాబాద్లో. సో అసలు ఏంటి వీళ్ళ బుక్స్ ప్రత్యేకతలు ఏంటి, అసలు ఈ కాన్సెప్ట్ వాళ్ళకి ఈ థాట్ ఎలా వచ్చింది, ఈరోజు మనము వాళ్ళ ప్లేస్లో ఉన్నాము, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి. నా పేరు Venkata Siddareddy.
ఓకే
మాది anvikshiki publishers. మేము లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఈ ప్రచురణ సంస్థ నడుపుతున్నాము. ఇప్పటికి మేము 125 బుక్స్ ప్రచురించాము. మేము బుక్ ఫేర్ మాకు చాలా ప్రత్యేకం. ఎందుకంటే మేము ఒక బుక్ ఫేర్లోనే ఈ ప్రచురణ సంస్థ స్థాపించాలని మేము డిసైడ్ చేసుకున్నాం. 2018 అంటే ఇప్పుడు కరెక్ట్గా ఇది మాకు 5th book fair. అక్కడ 2018లో మేము ఒక బుక్ ప్రచురించడం ద్వారా ఒక ప్రచురణ సంస్థ పెట్టాలనుకున్నాము. అది అలా మొదలయ్యి ఇప్పటికి 125 బుక్స్ వరకు మేము ప్రచురించాము. ఇది
సార్, అసలు ఇంత గొప్ప ఆలోచన ఎలా వచ్చింది అంటే, చాలా మందికి ఈ జనరేషన్ వాళ్ళకి అంటే తెలుగు చదవడం కానీ మాట్లాడడం కానీ, అంటే మనకి పాత విషయాలు అంటే లాస్ట్ జనరేషన్ అసలు ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా చాలా మందికి తెలీదు. మీ ద్వారా చాలా మంది తెలుగు బుక్స్ చదవడం కానీ, తెలుగులో మాట్లాడడం కానీ, తెలుగు విషయాలని స్టోరీస్ని తెలుసుకోవడం కానీ జరుగుతుంది. అసలు ఈ థాట్ మీకు ఎలా వచ్చింది?
అంటే ఇది థాట్ ఎలా వచ్చిందంటే అందుకే వచ్చింది. ఎందుకు ఇప్పుడు కొత్త వాళ్ళు ఇప్పుడు తెలుగు చదవకుండా మోస్ట్లీ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటున్నారు. సో దానివల్ల తెలుగు సాహిత్యం అనేది చిన్నగా తగ్గిపోతుంది. అది నేను రైటర్ కాబట్టి నేను గమనించాను ఆ విషయం. అది గమనిస్తూ తెలుసుకున్న విషయం ఏంటంటే తెలుగులో ఒక 1000 పుస్తకాలు ప్రచురిస్తే, అంటే మనం 6 కోట్ల మంది దగ్గర దగ్గర ఉన్నాం మనం తెలుగు వాళ్ళు. 6 కోట్ల నుంచి 10 కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు అక్రాస్ the world. వాళ్ళల్లో మనం ఒక 1000 పుస్తకాలు అమ్మలేకపోతున్నాం అనే ఒక, అసలు ఎందుకు అమ్మలేకపోతున్నాం అనే ఒక బాధలో నుంచి తెలుసుకున్నది ఏంటంటే, ఒక జనరేషన్ ఆఫ్ పీపుల్ తెలుగు చదవడం లేదు, వాళ్ళకి తెలుగు సాహిత్యం మీద ఇంట్రెస్ట్ పోతుంది అనే విషయంలో మేము ఆలోచించి కొత్తగా ఇప్పుడు ఒక 25 ఏళ్ల లోపల ఉండే వాళ్ళకి మళ్ళీ తెలుగు సాహిత్యం మీద ఇంట్రెస్ట్ ఎలా కలిగించాలనే ఆలోచనతోటే మేము మొదలుపెట్టాము. ఇప్పటికి చెప్పినట్టు 125 బుక్స్ వేసాము. దాదాపు అన్ని పుస్తకాలు మేము అన్నీ అమ్ముడుపోయి మళ్ళీ సెకండ్ ఎడిషన్, కొన్ని పుస్తకాలు third edition, fourth edition, fifth ఎడిషన్లో ఉన్న పుస్తకాలు కూడా మా దగ్గర ఉన్నాయి. కొన్ని పుస్తకాలు 10,000 కాపీలు అమ్మాం, కొన్ని పుస్తకాలు 20,000 కాపీలు అమ్మాం. ఆ తేడా, ఆ చేంజ్ కూడా తెలుస్తుంది. అంటే చాలామంది యంగ్స్టర్స్ రాస్తున్నారు తెలుగులో, చదువుతున్నారు. సో పూర్తిగా సక్సెస్ అయ్యామని చెప్పడానికి ఇది చాలా పెద్ద టాస్క్, అంటే ఒకరి వల్ల అయ్యేది కాదు. కానీ ఒక ప్రయత్నం చేస్తే మళ్ళీ తెలుగు మీద, తెలుగు సాహిత్యం మీద కొత్త జనరేషన్లో ఇంట్రెస్ట్ కలుగుతుందనే నమ్మకం అయితే మాకు కలిగింది.
అంటే ఈ మీ కృషి ద్వారా మీ వెనకాల చాలా మంది ఉండొచ్చు, బట్ మాకు చదివే వాళ్ళకి మాత్రం అవన్నీ కనిపించవు. అండ్ మీరు సక్సెస్ అయ్యారు, మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు అసలు ఏ బుక్ని స్టార్ట్ చేశారు స్టార్టింగ్లో, ఏది సక్సెస్ని తీసుకొచ్చింది మీకు, మాకు కొంచెం చెప్పండి.
మేము అంటే ఒక విషయం కూడా ఆలోచించాం. ఇందాక మీతో పాటు వచ్చిన మీ ఆయనతో కూడా మాట్లాడుతున్నప్పుడు నేను ఒక 10 సంవత్సరాల నుంచి హైదరాబాద్ బుక్ ఫేర్కి వెళ్తున్నాను. హైదరాబాద్ బుక్ ఫేర్కి వెళ్తున్నప్పుడల్లా మనం ఒక బుక్ స్టోర్కి వెళ్తే అక్కడ ఏం కనిపిస్తాయంటే చలం పుస్తకాలు, శ్రీశ్రీ పుస్తకాలు, త్రిపురనేని గోపిచంద్ పుస్తకాలు, బుచ్చిబాబు పుస్తకాలు. అంటే దాదాపుగా ఒక 60-70 ఏళ్ళ పుస్తకం, 60 ఏళ్ళ 70 ఏళ్ళ ముందు ఏ పుస్తకాలు అయితే ఫేమస్ అవే పుస్తకాలు ఇప్పటికి కూడా ఫేమస్. అంటే ఈ 25 సంవత్సరాల్లో ఇప్పుడు ఎవరైనా వెళ్ళి శ్రీశ్రీ మహాప్రస్థానం అడిగితే ఎవరికైనా తెలుసు తెలుగు వాళ్ళకి. అలా వచ్చిన తెలుగు పుస్తకాలు చాలా తక్కువ. ఒక కేశవ్ రెడ్డి, ఒక కదీర్ బాబు, ఇలా కొంతమంది మాత్రమే. అంటే యండమూరి వీరేంద్రనాథ్ వీళ్ళ తర్వాత ఒక బుక్ ఎక్కువ మందికి చేరిన పుస్తకాలు చాలా తక్కువ అయ్యాయి. అంటే ఒక 10,000 మందికి చేరిన పుస్తకం మన దగ్గర లేదు లాస్ట్ 20-30 ఇయర్స్లో. మహా అంటే 1000 కాపీలు అమ్ముతారు, 2000 కాపీలు అమ్ముతారు, 5000 కాపీలు అమ్మితే చాలా పెద్ద విషయం. సో ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయంలో మేము చాలా ఆలోచించి, కొత్త వాళ్ళు చదివితేనే కదా రీడర్స్ పెరుగుతారు.
అవును.
అదే ఇప్పుడు 40 ఏళ్ళు ఉండేవాళ్ళు, 50 ఏళ్ళు ఉండేవాళ్ళు ఆ పాత పుస్తకాలే చదువుకుంటారు. వాళ్ళు అబ్బా ఆ రోజుల్లో ఎలా ఉండేదని ప్రతి వాళ్ళు అలా ఫీల్ అవుతుంటారు. అలా కాకుండా ఇప్పుడు ఒక 25 ఏళ్ళ లేదు 18 ఏళ్ళ ఒక కుర్రోడు ఉన్నాడు, అతనికి తెలుగు పుస్తకం చదవాలని ఆసక్తి కలిగింది. అతను కూడా వెళ్ళి మళ్ళీ మహాప్రస్థానం చదవద్దు అంటలేదు, చలం చదవద్దు అంటలేదు, కానీ అతనికి ఏం చదవాలి అని చెప్తే త్రివిక్రమ్ గారు యద్దనపూడి సులోచన రాణి గారి బుక్ చదవమన్నారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అమృతం కురిసిన రాత్రి చదవమన్నారు అని వాళ్ళు అవే చదువుతారు. కానీ వాటికంటే అది చదివిన తర్వాత అంతటితో ఇంట్రెస్ట్ కూడా అక్కడితోనే ఆగిపోతుంది. ఫలానా వాళ్ళు చెప్పారు కాబట్టి ఆ బుక్ చదువుతున్నాం అని. అలా కాకుండా రీడింగ్ ఒక హాబీగా డెవలప్ అవ్వాలంటే వాళ్ళకి వాళ్ళుగా ఒక పుస్తకం డిస్కవర్ చేయాలి. ఒక 18 ఏళ్ళ వయసు వాడికి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది ఆ వయసులో? ప్రపంచాన్ని మార్చే ఉద్యమము, లేకపోతే ఇలాంటి డీప్ ఫిలాసాఫికల్ ఐడియాస్ ఆ వయసులో ఎక్కకపోవచ్చు. ఆ వయసులో ఏముంటుంది, ప్రేమ అంటే ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేకపోతే కొంత ఫిలాసాఫికల్ కాకుండా అతన్ని మనసుకి ఆనందం కలిగించే ఏదో ఒక సాహిత్యం కావాలనిపించింది. సో అప్పుడు మేమనుకున్నాం అంటే ఎవ్రీబడి, ఇప్పుడు మనం ఎందుకు ఎక్కువ లవ్ స్టోరీస్ వస్తాయి సినిమాల్లో? సో లవ్ అనేది ప్రతి ఒక్కరికి యూనివర్సల్గా ఇంట్రెస్ట్ ఉన్న ఒక అంశం. సో ఒక లవ్ స్టోరీస్ ఉన్న ఒక బుక్ తెద్దాం అనుకోని మేము in the mood for love అని ఒక బుక్ తీసుకొచ్చాం. అది 2018 డిసెంబర్లో హైదరాబాద్ బుక్ ఫేర్లో ఒక బుక్ ప్రింట్ చేసాము. ఆ ఒక్క బుక్తోనే మేము స్టాల్ పెట్టాం. జనరల్లీ ఒక బుక్ స్టోర్కి వెళ్తే మీరు వందలాది బుక్స్ ఉంటాయి, కానీ మా స్టోర్లో ఒకటే బుక్ ఉన్నింది, in the mood for love అని. ఆ in the mood for love అనే బుక్ అక్కడ మేము అది సేల్ స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది వచ్చి కొన్నారంటే మేము మళ్ళీ అక్కడ బుక్ ఫేర్లో ఉండగానే మళ్ళీ రీప్రింట్ చేయాల్సి వచ్చింది. సో అప్పుడు మాకు ఏమర్థమైంది, సో డెఫినెట్లీ పుస్తకం మీద ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి కావాల్సిన పుస్తకం మనం ప్రచురించట్లేదు. సో ఇది ఒక సమస్య ఏమో అనుకుని మేము అలా మనమే ఒక పబ్లిషింగ్ హౌస్ స్టార్ట్ చేద్దాము అని మేము స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చాం. సో ఇప్పుడు డెఫినెట్లీ మొత్తం ప్రపంచం అంతా, అంటే తెలుగు సాహిత్యం అంతా మారిపోయింది, ప్రతి ఒక్కరు చదువుతున్నారు, ప్రతి ఇంట్లోనూ పుస్తకం ఉంది అని అలాంటి మాటలు కాదు. కానీ మళ్ళీ సాహిత్యం మీద చదవాలని రాయాలని ఆసక్తి అయితే మా ద్వారా కొంత కలిగింది. సో అది మేము కొంత సాధించామని మేము అనుకుంటున్నాం.
అంటే సార్, ఇప్పుడు మీ పుస్తకాల ద్వారా, మీ పుస్తకాలు చదవడం వల్ల ఇప్పుడున్న యువతలో ఎలాంటి మార్పుని తీసుకురావాలి, వాళ్ళలో ఎలాంటి మార్పు కావాలి అని మీరు అనుకుంటున్నారు?
అది చెప్పలేమండి, మేము దానికి కూడా కొంత వ్యతిరేకమే. అంటే ఒక పుస్తకం ద్వారా ఒక వ్యక్తి మారిపోతాడా? అయితే అప్పుడు ఆ పుస్తకం ఏదో అందరికీ అది ఫ్రీగా చేసి పబ్లిష్ చేసేస్తే అందరూ ఆ పుస్తకం ద్వారా మారిపోతారు కదా. అలాంటి పుస్తకం ఏది ఉండదనేది నేను అనుకునేది. చదవడం అనేది ఒక, అంటే మన కల్చర్, మన సంస్కృతిలో అదొక భాగం. అది ఏం చదువుతారనేది తర్వాత. ఇప్పుడు పుస్తకం చదవని వాళ్ళకి చదివే వాళ్ళకి ఒక డిఫరెన్స్ ఉంటుంది. సో చదవడం అనేది ఒక హాబీగా వచ్చినప్పుడు మనలో ఒక క్వాలిటీ వస్తుంది. అంటే మనలో ఒక ఇమాజినేషన్ క్వాలిటీ కానీ, మనం ఒక మనిషిని అర్థం చేసుకునే క్వాలిటీ కానీ, ఒక సమస్యని చూసే విధానం కానీ, అది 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 తెలుస్తుంది. కానీ ఒక సమస్యకి పరిష్కారం ఆ బుక్లో ఉంటే వాడు మారిపోతాడు అనేది చాలా అది నేను నమ్మను. ఎందుకంటే ఒక పుస్తకమే మార్చేయగలిగితే ఇంకా అందరూ అదే ఒక్కొక్క పుస్తకం చాలు ఈ ప్రపంచానికి.
అంటే సరే సార్, ఇప్పుడు అందరూ పుస్తకాలని చదవకపోవచ్చు, బట్ పుస్తకం చదివిన వాడు కంపల్సరీ మారుతాడు.
సో
ఎందుకంటే వాడికి ఆ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఒక బుక్ తీసుకుంటాడు, ఆ బుక్ని చదువుతాడు, అర్థం చేసుకుంటాడు.
అవును,
సో అలా అర్థం చేసుకునేవి మీ దగ్గర యువతని అట్రాక్ట్ చేసేవి టాపిక్స్ ఏంటి అసలు?
చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు మా దగ్గర ఏ పుస్తకం తీసుకున్నా, ఇప్పుడు మీరు సిరా అనే బుక్ ఉంటుంది. సిరా అనే బుక్ తీసుకున్నాను అనుకోండి, అందులో ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఎందుకు ఈ కోచింగ్ సెంటర్స్లో, ఇంటర్మీడియట్ కోచింగ్ సెంటర్స్లో ఎడ్యుకేషనల్ స్ట్రెస్ వల్ల ఎలా యువత సూసైడ్ చేసుకుంటున్నారు అనే విషయం మీద చాలా బాగా డిస్కస్ చేశారు. అలాగే ఇప్పుడు శివసాగర్ గారి కవిత్వం ఉంది. అది మీకు శివసాగర్ గారు తెలుసుంటే అది ఎంత గొప్ప కవిత్వం మీకు తెలుసు. అలాగే అజంతా గారి కవిత్వం ఉంది. డావ్లో అని రమేష్ కార్తిక్ నాయక్ అనే అబ్బాయి, ఇది తెలుగులో ఇంతవరకు బంజారా లిటరేచర్ అసలు రాలేదు ఇంతవరకు. అంటే బంజారా పీపుల్ వాళ్ళ లైఫ్ స్టైల్ దాని మీద వచ్చిన ఫస్ట్ బుక్ అది. అలా మీరు లాంగ్ మార్చ్ తీసుకోండి. లాంగ్ మార్చ్ అనే బుక్ తెలంగాణ ఉద్యమం మీద వచ్చిన ఫస్ట్ నవల్.
ఓకే.
ఇప్పుడు కంటే కొత్తగా జరిగిన ఉద్యమం, లాస్ట్ 10 years back జరిగిన ఉద్యమంలో దాని గురించి వచ్చిన ఒకే నవలు. సో అట్లా మీరు ఏ బుక్ తీసుకున్నా ఈ పుస్తకాలన్నీ ఎలా మారుస్తాయనేది అది చదివే వాళ్ళ బట్టి ఉంటుంది. వాళ్ళ పర్స్పెక్టివ్ మారొచ్చు, వాళ్ళు అర్థం చేసుకునే విధానం మారొచ్చు. అంతేగాని వాళ్ళు కొత్తగా ఒక మనిషిగా ఏదో మనకు తెలియని కొత్త మనిషి అయిపోతాడని అయితే నేను అనుకోను.
ఓకే. అంటే రీసెంట్గా మీరు బ్రహ్మానందం గారి గురించి కూడా ఒక బుక్ ఆవిష్కరణ చేశారు.
అవును,
సో దాని గురించి అసలు ఆవిష్కరణ చెయ్యాలి అన్న థాట్ ఎలా వచ్చింది? అసలు బ్రహ్మానందం గారు అంటే మనకు తెలియంది కాదు.
అదే
సో ఆయన గురించి మీకు ఎట్లా పిలుపు వచ్చింది?
మేము చేస్తున్న వర్క్ ఇంపార్టెంట్ వర్క్. అంటే ఇప్పుడు చాలా తక్కువ మంది చేస్తున్నారు ఇలాంటి పని. అంటే పబ్లిషింగ్ అనేది ప్రాఫిటబుల్ బిజినెస్ కాదు తెలుగులో. చాలా కష్టంతో కూడుకున్న పని, మనీతో కూడుకున్న పని. మేము అంటే అగెయిన్స్ట్ the stream వెళ్తున్నాం. అందరికి సినిమాలు, ఓటీటీలు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, పుస్తకాల మీద పూర్తిగా ఇంట్రెస్ట్ తగ్గిపోతున్నప్పుడు మేము పుస్తకం కూడా నిలబడాలి, పుస్తకం కూడా మన సంస్కృతిలో ఒక భాగము, దాన్ని మనం నిలబెట్టాలనే దాంట్లో మేము వర్క్ చేస్తుంటే ఆ వర్క్కి రికగ్నిషన్ అని నేను అనుకుంటున్నాను. అంటే బ్రహ్మానందం గారు తన బుక్ రాసుకున్నాక, తన ఆత్మకథ రాసుకున్నాక, నేను మీ బ్రహ్మానందం అని, ఆ పుస్తకం ఎవరి చేత పబ్లిష్ చేయించాలి, దాన్ని ఎవరు క్వాలిటీగా పబ్లిష్ చేస్తారు, దాన్ని ఎవరు ప్రజల్లోకి బాగా తీసుకెళ్తారని ఆయన చాలామందితో మాట్లాడినప్పుడు మా పేరే వచ్చింది ఆయనకి. సో ఆయన మమ్మల్ని పిలిపించారు. సో మేము ఒక 6 నెలలు ఆయనతో కలిసి పనిచేసాము. ఇప్పుడు ఒక 1 మంత్ నుంచి ఇండియాలోనే నెంబర్ 1 బెస్ట్ సెల్లర్ ఇది. అంటే తెలుగు పుస్తకాల్లో నెంబర్ 1 బెస్ట్ సెల్లర్ కాదు, ఇండియాలో ఈ లాస్ట్ 1 మంత్లో వచ్చిన అన్ని బుక్స్లో ఇది నెంబర్ 1లో ఉంది. సో ఆయన గురించి తెలియని తెలుగువాడు లేదు. సో ఇది మా అదృష్టం అనుకుంటున్నాను. సో మేము చేసిన హార్డ్ వర్క్కి ఇలా రికగ్నిషన్ వచ్చింది మాకు.
అంటే ఓకే.
ఆయన మాకు ఇవ్వడం ద్వారా, ఆయన ఈ పబ్లిష్ చేసే అవకాశం మాకు ఇవ్వడం ద్వారా అది ఒక రిజల్ట్ అనుకుంటున్నాను నేను.
ఓకే. అంటే ఇంకా ఎవరివైనా ఇట్లా బుక్ని రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? అంటే యాక్టర్స్ కానివ్వండి, పొలిటికల్ పర్సన్స్ కానివ్వండి, ఇంకా చాలామంది సక్సెస్ పీపుల్స్ ఉన్నారు.
నో.
సో ఇంకా అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులవి అంటే బుక్స్ ఆవిష్కరణ కానివ్వండి, ప్రారంభం కానివ్వండి, ఓపెనింగ్ కానివ్వండి, ఇలాంటివి చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అంటే పబ్లిష్ చేయాలని ఉంటుందండి. అంటే మనం డిసైడ్ చేయలేము అది. సో మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు chiranjeevi గారి బయోగ్రఫీ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాస్తున్నారు. సో అది మాకు అవకాశం వస్తే మేము దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ప్రజల్లోకి తీసుకెళ్ళగలం. అది నేను యండమూరి గారిని అడిగాను, నేను chiranjeevi గారిని కూడా అడిగే ప్రయత్నం చేస్తాను. కానీ అది మాకు ఇస్తారా ఇవ్వరా అనేది మనకు తెలియదు అది. సో మన ప్రయత్నం మనం చేస్తాము, మాకు వస్తే మేము దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ప్రజల దగ్గరకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే మేము గ్యారంటీగా చేస్తాం.
సార్, మీ హైదరాబాద్లో మీ బుక్ ఫెస్టివల్ జరుగుతుంది అని విన్నాము. ఎక్కడ, ప్లేస్ ఏంటి, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మీ బుక్ ఫెస్టివల్ జరుగుతుంది కొంచెం చెప్పండి.
సో హైదరాబాద్ బుక్ ఫెస్టివల్ అనేది మీకు లాస్ట్ 2 decades, 2 and 2-3 decades నుంచి చాలా ఎక్కువ మంది, అంటే ఇప్పుడు హైదరాబాద్లో బుక్ షాప్స్ అనేవి చాలా తగ్గిపోయాయి. ఇంతకుముందు ఆల్మోస్ట్ చాలా చోట్ల బుక్ షాప్స్ ఉండేవి, ఇప్పుడు బుక్ షాప్స్ అనేవి తగ్గిపోయాయి. కాకపోతే ఈ ఎవ్రీ డిసెంబర్లో జరిగే ఈ బుక్ ఫేర్ అనేది దానికి దగ్గర దగ్గర 5 లక్షల నుంచి 10 లక్షల మంది వస్తారని ఒక లెక్క, అంటే ఎవరు లెక్క పెట్టారని కాదు, బట్ అక్కడ జరిగే సేల్స్ ఈ పబ్లిషర్స్కి చాలా దోహదంగా ఉంటుంది. ఎందుకంటే 5 లక్షల మంది వచ్చారంటే మన పుస్తకాలు బాగానే అమ్ముడుపోతాయి అక్కడ. సో ఇది ఈసారి డిసెంబర్లో ఎలక్షన్స్ ఉండడం వల్ల వీటన్నిటి వల్ల లేట్ అయ్యి ఇప్పుడు ఫిబ్రవరిలో అవుతుంది. సో ఇది ఎన్టీఆర్ స్టేడియం అశోక్ నగర్ దగ్గరలో జరుగుతుంది, ఇందిరా పార్క్ ఆపోజిట్లో ఎన్టీఆర్ స్టేడియంలో. ఇక్కడ దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రతి బుక్ సెల్లరే కాకుండా దేశంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని ఫేమస్ పబ్లిషర్స్ వచ్చి వాళ్ళ బుక్స్ అక్కడ పెట్టుకుంటారు. సో విజయవాడలో జనవరిలో జరిగింది, ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతుంది. ఈ మధ్య మిగతా దగ్గరలో కూడా చేస్తున్నారు, తిరుపతిలో జరిగింది, వైజాగ్లో జరిగింది. కానీ అక్కడ అంత పెద్ద కాదు, ఇది చాలా చాలా పెద్దగా జరుగుతుంది. ఈ 10 days పుస్తక ప్రియులకు ఒక పండగ లాంటిది అనమాట.
ఓకే.
సో అందులో మేము కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం 5 years నుంచి.
Venkata Siddareddy గారు, మీరు రాసిన కొన్ని పుస్తకాలు అవి ఏంటి, ఆ పేర్లేంటి, ఆ స్టోరీలు ఏంటి, అసలు మీరు ఎందుకు రాయాల్సి వచ్చింది, అంటే ఏ స్టోరీ తీసుకొని మీరు రాయాల్సి వచ్చింది, అంటే ఒక్కొక్క బుక్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కొంచెం మీరు రాసిన వాటిలో కొన్ని మా కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో అంటే నేను ఈ 125 బుక్స్లో నేను ఒక 5 బుక్స్ రాశానండి, ఒక 2 బుక్స్ ఎడిట్ చేశాను.
ఓకే.
సో నా ఫస్ట్ బుక్ వచ్చి సినిమా ఒక ఆల్కెమీ. సో నేను సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తాను కాబట్టి నేను సినిమాకి సాహిత్యంకి మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ 2 decadesలో సినిమా ఒకవైపు దాని పాటికి అది పెరుగుతుంది, సాహిత్యం ఒకవైపు దాని పాటికి అది తగ్గిపోతుంది. కానీ ఒకప్పుడు సినిమా సాహిత్యం ఆల్మోస్ట్ కలిసి నడిచేవి. అంటే ఒక మంచి పుస్తకం వస్తే దాన్ని సినిమాగా తీసేవాళ్ళు. ఇంకా అంతకుముందు అయితే ఒక మంచి సినిమా వస్తే అది పుస్తకంగా కూడా వచ్చేది. దాని తర్వాత దాన్ని అంటే వెండితెర నవలని వంశీ గారు శంకరాభరణంని నవలుగా చేశారు. అలాగే వంశీ గారు రాసిన మహల్లో కోయిల్ని సితారా అని సినిమా తీశారు. సో ఇక్కడ ఏమన్నా జరిగితే అక్కడ ఇంపాక్ట్ ఉండేది, ఇక్కడ ఏమన్నా జరిగితే అక్కడ ఇంపాక్ట్ ఉండేది. కానీ అది కంప్లీట్గా విడిపోయాయి అనమాట. అంటే సినిమా వాళ్ళెవరూ అసలు ఇంకా పుస్తకాలు ఉన్నాయని వాళ్ళు అసలు మర్చిపోయారు. సాహిత్యంలో ఉన్న వాళ్ళు ఎవరు అసలు సినిమా మనకు సంబంధం లేదన్నట్టు వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. సో కానీ నేను రైటర్ని, అలాగే ఫిల్మ్ మేకర్ని. సో నేను రెండిట్లోనూ ఉన్నాను. సో ఈ రెండిటికి మళ్ళీ ఎంతో కొంత మనకు వీలైనంత మనం ఈ గ్యాప్ని బ్రిడ్జ్ చేయాలనే దాంతో నేను సినిమా ఒక ఆల్కెమీ అని ఫస్ట్ నా బుక్ వచ్చింది. అవి నమస్తే తెలంగాణలో నావి సండే మ్యాగజైన్లో వ్యాసాలుగా వచ్చేవి, వాటిని బుక్గా తీసుకొచ్చాను. దాని తర్వాత నేను కథలు కూడా రాశాను. ఆ కథలు రాసినవి సోల్ సర్కస్ అనే దానికి ఇప్పటికీ 4-5 అవార్డ్స్ కూడా వచ్చాయి. అలాగే సినిమా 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 అని ఇప్పుడు సినిమా కథలు వేరు, కానీ ఫిల్మ్ మేకింగ్లో ఉండే వేరే వేరే అంశాలు, అంటే కథ ఎలా రాయాలి, ఇలాంటి విషయాల మీద నేను రాసిన కొన్ని వ్యాసాలు సినిమా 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 కింద వచ్చాయి. అలాగే ఇప్పుడు చాలా కథల్ని సినిమాగా తీసుంటారు ప్రపంచవ్యాప్తంగా. ఆ కథల్ని నేను తెలుగులోకి అనువాదం చేశాను అనమాట. అవి సినిమా కథల కింద వచ్చాయి. సో అట్లా నేను ఏది చేసినా సినిమా సాహిత్యం రెండు కలిసి ఉండేలాగా చేస్తూ వచ్చాను. అలా వచ్చిన పుస్తకాలు నాకు ఇవన్నీ.
సార్, మీ anvikshiki publishers ఒక గొప్ప పొజిషన్స్కి వెళ్ళి మాకు ఇలాంటి అవకాశాలు చాలా ఇచ్చి మీరు ఎక్కడికో ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మీరేం చెప్పాలనుకుంటున్నారు?
Thank you అండి. ఏం లేదండి, అందరు బుక్ ఫెయిర్కి రండి, పుస్తకాలు చదవండి, చదివే వాళ్ళు ఇంకా కొత్త పుస్తకాలు కొనండి. అసలు పుస్తకమే చదవని వాళ్ళు ఫస్ట్ టైం ఒక పుస్తకం కొనండి, చదవండి, దాంట్లో ఉండే ఆనందం తెలుసుకోండి. అంతే అండి. Thank you.
Okay sir, thank you.